కరీంనగర్ బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిలు వీణవంక మండలంలో పర్యటించారు. మోటార్ మెకానిక్లు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కాంగ్రెస్ తెచ్చిన కరువుతో అన్నదాతలు ఆగమవుతున్నారని, కాలిపోయిన మోటార్లు, ఎండిపోతున్న పంటలతో రైతన్న ఇబ్బందులు పడుతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ఆ ప్రభుత్వంలో నీళ్లకు కొదవలేకుండా ఉండేదని, రైతుల ముఖంలో ఆనందం కనిపిస్తూ ఉండేదని చెప్పారు. కాంగ్రెస్ పాలనలో హెచ్చు తగ్గులతో కరెంటు రావడంతో మోటార్లు కాలిపోతున్నాయన్నారు.
మోటార్లు కాలిపోలేదు, నా మోటార్లు ఇట్లా వైండింగ్ షాప్ లోకి వచ్చినదే లేదు. ఇవాళ మీరు చూడండి, ఇవాళ కరీంనగర్ నుంచి మాజీ ఎంపీ గారు, కాబోయే ఎంపీ గారు వినోద్ కుమార్ గారు కూడా వచ్చిండ్రు. ఇవాళ వీణవంక పట్టణంలో మేము ఒక వైండింగ్ షాప్ కు వచ్చినాం. ఈ వైండింగ్ షాప్ కు వస్తే ఇవాళ రోజుకి 3-4 మోటార్లు మేము రిపేర్ చేయాల్సి వస్తుంది సార్. తెల్లారిదాకా పనిచేయాల్సి వస్తుంది. ఇలా 3,500 రూపాయలు ఒక్కొక్క మోటార్కి అవుతుందని ఇవాళ ఖర్చు అవుతుందని మా శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు. ఇది ఎంత బాధాకరం అని చెప్తే, తెలంగాణని కష్టపడి కేసీఆర్ గారు కొట్లాడి 14 సంవత్సరాలు తెచ్చి కష్టపడి తెలంగాణని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసిన తర్వాత మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరి కాలిపోయిన మోటార్లు, కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్లు, కాలిపోయిన మీటర్లు, ఇది పరిస్థితి తెలంగాణది. కాబట్టి యావత్ రైతాంగం మొత్తం కూడా, కరీంనగర్లోనే కాదు యావత్ తెలంగాణ మొత్తం కూడా ఖచ్చితంగా మీరు ఆలోచన చేయాలి. కేసీఆర్ గారిని మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి రైతు మీద ఉంది. ఎందుకంటే మిమ్మల్ని మళ్ళా కాపాడుకునే బాధ్యత కేసీఆర్ గారికి ఉంటది. లేకపోతే.